Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో మనం ప్రధానంగా హెడ్డింగ్ చూసుకుంటే డిఎస్సి దరఖాస్తులు నేటి రాత్రి నుంచి అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో మనకు ఈరోజు రాత్రికే ఇన్ఫర్మేషన్ బులెటిన్, అదేవిధంగా ఖాళీల వివరాల ప్రకటన అంటూ ఇవ్వడం జరిగింది. మనకు దరఖాస్తుదారులకు సాంకేతిక సహాయం కోసం హెల్ప్ డెస్క్ అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. హెల్ప్ డెస్క్కు సంబంధించి కొన్ని ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు సాంకేతికంగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం ఈ నెంబర్లకు కాల్ చేయొచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఇప్పటికే జిల్లాల వారీగా ఖాళీల వివరాలను కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఈరోజు పూర్తి సమాచారం అయితే అందుబాటులోకి రానుంది. సో మనకు స్పెషల్ వీడియో అయితే రేపు అందుబాటులో ఉంటుంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ నింపే విధానం కూడా మనకు సపరేట్ వీడియో అయితే అందుబాటులో ఉంటుంది రేపటి నుంచి. సో కావాల్సిన వారు ఒకసారి చూసుకొని మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఇదైతే మనకు డిఎస్సి దరఖాస్తులు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రశాంతంగా గురుకుల ప్రవేశ పరీక్ష అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మనకి మనకు మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల విద్యా సంస్థల్లో ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో ఖాళీ సీట్ల భర్తీకి ఆదివారం నిర్వహించిన ప్రవేశ పరీక్ష ప్రశాంతంగా ముగిసిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు నాన్ జాయినింగ్ గండం అంటూ మనకు ప్రధానంగా అయితే ఉద్యోగాలకు సంబంధించి పాయింట్ రావడం జరిగింది. సో ఉద్యోగ ఫలితాల వెల్లడిలో ప్రభుత్వ ప్రణాళిక లోపం, కొందరికి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు అర్హత, అదేవిధంగా ఒక్కదాంట్లోనే చేరడంతో పెరుగుతున్న బ్యాక్లాగ్లు, వాటిని మెరిట్ అభ్యర్థులతో నింపాలంటున్న మేధావులని చెప్పి మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుతం పోలీసు నియామకాలు, అదేవిధంగా గురుకులాలకు సంబంధించి, అదేవిధంగా టీఎస్పీకి సంబంధించి చాలా నోటిఫికేషన్ సంబంధించి ఫలితాలు అయితే రావడం జరిగింది. ఇందులో మనకి అవరోహణ క్రమం పాటిస్తూ మనకు పెద్ద ఉద్యోగాలను ఫిలప్ చేస్తూ చిన్న ఉద్యోగాలను చివరిగా ఫిలప్ చేయాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో మనకు డిగ్రీ లెక్చరర్ పోస్టులు ఫిలప్ చేసిన తర్వాత జూనియర్ లెక్చరర్స్ పోస్టులు ఫిలప్ చేయాలి. అదేవిధంగా జూనియర్ లెక్చరర్లు పోస్టులు ఫిలప్ చేసిన తర్వాత టీజీటీ పోస్టులు ఫిలప్ చేస్తే మనకు బ్యాక్లాగ్లు పెరిగే అవకాశం లేదంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే వేడుకోవడం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం అయితే స్పందించి ఆ విధంగా ప్రణాళికలు చేస్తూ అట్లీస్ట్ వెయిటింగ్ లిస్ట్ పెట్టినా కూడా మనకు ఖాళీలు ఏర్పడ్డ తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మనకి ఎన్ని ఖాళీలు బ్యాక్లాగ్ వచ్చాయి అని చెప్పి దాన్ని చూసుకొని మెరిట్ వాళ్ళతోటి ఫిలప్ చేసే అవకాశం ఉంటే బాగుంటుంది అని చెప్పి నిరుద్యోగ అభ్యర్థి అయితే కోరడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే చాలా బ్యాక్లాగ్లు ఏర్పడే అవకాశం ఉంది. ప్రభుత్వం దీనిపైన మరి ఏ విధంగా స్పందిస్తుందో మరి చూసే ప్రయత్నం చేద్దాం. ఇదైతే మొత్తం మీద మనకు బ్యాక్లాగ్లు పెరుగుతున్నాయంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. అదేవిధంగా మనకు పదిహేను వందల పీఈటీ పోస్టులను భర్తీ చేయాలంటూ కూడా మనకు పీఈటీ అభ్యర్థులు మనకు నిరసన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. పదిహేను వందల పాఠశాలలో ఖాళీగా ఉన్న పీఈటీ పోస్టులను కూడా భర్తీ చేసి తమకు న్యాయం చేయాలంటూ మనకు తెలంగాణ పీఈటీ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. మనకు డిఎస్సిలో ఇప్పటికే నూట ఎనభై రెండు పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వీటికి అదనంగా మరో పదిహేను వందల పోస్టులను ఇస్తూ దాదాపుగా ఒక పదహారు వందల పోస్టుతోటి మాకు recruitment నిర్వహించాలంటూ పీఈటీ అభ్యర్థులు అయితే వినతి పత్రాలు సమర్పించడం జరుగుతుంది.
అదేవిధంగా సీయూటీ యూజీ షెడ్యూల్ మారొచ్చు అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మనకు కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్టు మనకు యూజీ పరీక్ష తేదీలను లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను బట్టి మారే అవకాశం ఉందంటూ మనకు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ అయితే పేర్కొనడం జరుగుతుంది. మనకు ఈ పరీక్షలు మే పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతాయి. అదేవిధంగా ఫలితాలు జూన్ ముప్పైన వెల్లడవుతాయంటూ మనకు ప్రధానంగా అయితే పేర్కొనడం జరిగింది. సో మరి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మరి ఏమైనా మార్పులు జరుగుతాయా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో స్పష్టత రానుంది. సో దానిపైన రాగానే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా తొమ్మిది వేల ఉద్యోగాలు తొమ్మిది నెలల్లో గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు రికార్డు అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ తొమ్మిది వేల ఉద్యోగాలను అయితే ఎలాంటి కోర్టు కేసు లేకుండా ఫిలప్ చేయడం అనేది చాలా రికార్డు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రెండు వేల మందికి పైగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయడం జరిగింది. మరో ఆరు వేల ఐదు వందల మందికి నేడు సీఎం చేతుల మీదుగా పంపిణీ అంటూ మనకు రావడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మనకు ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా మనకు ఈ ఆరు వేల ఐదు వందల మందికి నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది. వీటి అన్నిటికీ గత ఏప్రిల్లో ప్రకటన జారీ చేసినప్పటికీ మనకు ఏడాదిలోపే వీటికి సంబంధించిన నియామక ప్రక్రియ అయితే పూర్తి చేయడం జరిగింది. ఈ విషయంలో మాత్రం నిరుద్యోగులకు న్యాయం జరిగింది అనుకోవచ్చు. అయినప్పటికీ అవరోహణ పద్ధతి పాటించకపోవడం కారణంగా ఇందులో మాత్రం చాలా బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడే అవకాశం ఉంది. ఒకే అభ్యర్థి చాలా పోస్టులకు సెలెక్ట్ కావడంతో మనకు మంచి ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకొని తక్కువ ఉద్యోగాన్ని వదిలేసే అవకాశం ఉంది. కాబట్టి మనకు అవరోహణ పద్ధతి పాటించి నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు కోరడం జరుగుతుంది. ఇది మనకైతే తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించి తొమ్మిది నెలల్లో ఫిలప్ చేయడం అనేది ఒక రికార్డు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ముచ్చటగా మూడు నెలల్లోపే ఇరవై ఎనిమిది వేల ముప్పై ఉద్యోగాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్తగా అయితే పదకొండు వేల అరవై రెండు పోస్టుతో మెగా డిఎస్సి రావడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల అరవై మూడు పోస్టుతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరో నోటిఫికేషన్ చూసుకుంటే సింగరేణిలో నాలుగు వందల నలభై ఒక్క మందికి ఉద్యోగాలంటూ మనకు దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించి స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి కూడా మనకు ఫిలప్ చేయడం జరిగింది. పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మందికి అంటే మనకు ఇందులో పోలీసు, ఫైరు, ట్రాన్స్పోర్టు, ఎక్సైజ్ శాఖలో ఉద్యోగాలకు సంబంధించి కూడా ఫిలప్ చేయడం జరిగింది. మనకు పంతొమ్మిది వందల తొంభై ఏడు లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్లు, పీజీటీలకు సంక్షేమ గురుకుల విద్యా సంస్థలో ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మొత్తంకి మనకు ఇరవై ఎనిమిది వేల ముప్పై మందికి ఉద్యోగాలు అయితే అందజేయడం జరుగుతుంది. గతంలో లాగా కోర్టు కేసులు, పెండింగ్లు అలాంటి వివాదాలు లేకుండా సాఫీగా అయితే ప్రక్రియ కొనసాగించే ప్రయత్నం జరుగుతుంది. సో అలా కేసులున్న వాటిని అయితే రద్దు చేస్తూ కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి వాటిని ఫిలప్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. సో ఏ విధంగా నిరుద్యోగులకు ఒక మంచి జరగాలనే సదుద్దేశంతో అయితే ఈ ప్లానింగ్ అయితే మంచిగా జరుగుతుంది. సో ముందు ముందు కూడా ఇంకా ఎన్నో నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగ అభ్యర్థులకైతే కొంత ఉపశమనం కలిగించాలంటూ మనమైతే కోరుకోవడం జరుగుతుంది. ఇది మనకు కొలువుల తెలంగాణ కొత్త భవితకు చిరునామా అంటూ దీనికి సంబంధించి కొంత రావడం జరిగింది.
అదేవిధంగా ప్రజాపాలనలో కొలువుల పండుగ అంటూ ఈరోజు ఐదు వేల నూట తొంభై రెండు మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జేఈ మెయిన్స్ దరఖాస్తు గడువు పొడిగింపు అంటూ రావడం జరిగింది. మనకి దేశంలోనే ప్రఖ్యాత విద్యా సంస్థల్లో ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశానికి నిర్వహించే జేఈ మెయిన్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు స్వీకరణ గడువు తేదీని ఎన్టీఏ పొడిగించినట్టు మనకు వెల్లడించడం జరిగింది. దరఖాస్తు గడువు మనకు నిన్ననే అంటే ఆదివారంతో ముగియగా మనకు సోమవారం వరకు పొడిగించడం జరిగింది. సో అర్హులైన అభ్యర్థులు ఈరోజు సాయంత్రం వరకు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు దీనికి సంబంధించి మార్చి ఆరు ఏడు తేదీలో దరఖాస్తు సవరణకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చివరి విడతను ఏప్రిల్ నాలుగు నుంచి పదిహేనవ తేదీ వరకు నిర్వహించనున్నట్టు మనకు ఎన్టీఏ పేర్కొనడం జరిగింది. మనకు ఏప్రిల్ ఇరవై ఐదున ఫలితాలు వెల్లడిస్తారంటూ మనకు డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనకు జేఈ మెయిన్స్ గురించి కొంత సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆ పరీక్షలు ఎప్పుడు అంటూ గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ మరి అదేవిధంగా డిఏఓ హాస్టల్ వెల్ఫేర్ పరీక్ష తేదీలు ఇంకా ప్రకటించిన టీఎస్పీఎస్సీ అంటూ టీఎస్పీఎస్సీ మీద కొంత నిరసన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. లక్షలాది మంది ఎదురుచూపులు అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో మనకు గతంలో గ్రూప్ టూకి సంబంధించి ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి పదమూడు వందల డెబ్బై ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో గతంలో గ్రూప్ టూ రెండుసార్లు వాయిదా పడడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ త్రీకి అయితే ఇంతవరకు ఎగ్జామ్ షెడ్యూలే మనకు ప్రకటించలేదంటూ నిరుద్యోగ అభ్యర్థులు వాపోతున్నారు. సో ఏదేమైనప్పటికీ వీటికి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తూ కొన్ని పోస్టులు పెంచే అవకాశం ఉందంటూ వార్తలు అయితే రావడం జరిగిన నేపథ్యంలో నిరుద్యోగ అభ్యర్థులు కొంత ఉపశమనం చెందుతూ పోస్టులు పెరుగుతున్నాయని చెప్పి వెయిట్ చేయడం జరుగుతుంది. మరి ఇంకెంతకాలం వెయిట్ చేయాలి అని కొంత అసహనం కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకు వీటికి సంబంధించి అయితే మనకు జూన్ జూలైలో ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉందంటూ మనకు కొంత సమాచారం అయితే రావడం జరిగింది. సో అభ్యర్థులు ఏదేమైనప్పటికీ ఈ మూడు నెలల కాలంలో ఎలక్షన్ పీరియడ్ కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఉద్యోగాలు సాధించే దిశగా మీ ప్రణాళికలు చేసుకొని ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు డిఏఓ మరియు హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి కూడా ఆ మధ్యలోనే ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతానికి వీటికి సంబంధించి ఎలాంటి ఎగ్జామ్ షెడ్యూల్ రాలేదు కాబట్టి మనకు జూన్ జూలై తర్వాతే ఎగ్జామ్స్ ఉంటాయి. సో దానికి సంబంధించి ప్లానింగ్ చేసుకుని మీరు ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మే ఇరవై మూడున ఎడ్సెట్ ఎల్లుండి నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ మనకు రావడం జరిగింది. బీడీలో ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ ఎగ్జామ్ షెడ్యూల్ను ఆదివారం మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం విడుదల చేసింది. మనకు ఈ నెల ఆరు నుంచి మే ఆరో తేదీలోగా మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. మనకు దరఖాస్తుకు సంబంధించి చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే మనకు ఫీజు నిర్ణయించడం జరిగింది. ఇందులో ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు మాత్రం ఐదు వందల యాభై, అదేవిధంగా రెండు వందల యాభై రూపాయలు అపరాధ రుసుముతోటి మే పదమూడవ తేదీ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మనకు మే ఇరవై మూడో తేదీన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది రెండు సెషన్లో ఉంటుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి ఎడ్సెట్ సంబంధించి చూసుకోవచ్చు.
ఇది ఈరోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.